ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలోని పలు గ్రామాలలో రాత్రి సమయంలో దొంగలు మోటార్లకున్న వైర్లను కట్ చేసి దొంగతనం చేస్తున్నట్లు ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. కొమరోలు మండలంలోని సూరవారిపల్లె గ్రామానికి నీటిని వదిలే పంచాయతీ వారి రెండు మోటార్లకు ఉండే వైర్లను దొంగలు ఐదు రోజుల కిందట కట్ చేసి అపహరించారు. అదే రోజు రాత్రి సమీప గ్రామాలైన బొడ్డువానిపల్లె, మెట్టుపల్లె, బేడుసుపల్లె, పోసుపల్లె గ్రామాలలో పొలాల్లో ఉన్న రైతుల మోటార్లకు సంబంధించిన వైర్లను కూడా కట్ చేసి అపహరించారు. తెల్లవారు లేచి చూసేసరికి వైర్లు కట్ చేసి ఉండడంతో రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. సూరవారిపల్లెలో పంచాయతీకి సంబంధించిన రెండు మోటార్లకు చెందిన వైర్లను గత సంవత్సరం సెప్టెంబర్ ఇరవై ఆరున ఒకసారి దొంగలు అపహరించారు. ఇలా అపహరించిన ప్రతిసారి కూడా నాలుగైదు రోజుల పాటు గ్రామానికి నీరు లేక తీవ్ర అవస్థలు పడుతున్నట్లు గ్రామ ప్రజలు తెలిపారు. పంచాయతీ విధులతో ప్రతిసారి వైర్లను తెచ్చి వేస్తున్నట్లు సర్పంచ్ బోయిళ్ల కాశమ్మ తెలిపారు. మోటారు ఉండే వైర్లు ఇతర ప్రాంతాలకు తీసుకెళ్లి అమ్మడం వల్ల అధిక డబ్బులు వస్తుంది కాబట్టి దొంగలు ఈ మార్గాన్ని ఎంచుకున్నట్లు గ్రామాల ప్రజలు, పంచాయతీ కార్యదర్శులు తెలిపారు. ఉన్నట్టుండి పొలాలలో విద్యుత్ వైర్లను తీసుకెళ్లడంతో పంటకు నీళ్లు పెట్టలేక రైతులు తీవ్ర అవస్థలు పడ్డారు. సమాచారాన్ని పోలీసులకు సమాచారాన్ని ఇస్తున్నట్లు తెలిపారు.
నా పేరు బోయిల సుజాత. మాది కొమరోలు మండలం సూరవారిపల్లె గ్రామం. సూరవారిపల్లె గ్రామానికి సంబంధించిన మోటార్కి సంబంధించిన కేబుల్ వైర్లు గుర్తు తెలియని వ్యక్తులు కత్తిరించుకొని వెళ్లారు. దీనివల్ల గ్రామస్తులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇంతకుముందు గతంలో రెండు మూడు సార్లు ఇలాగే జరిగింది. దీనివల్ల పంచాయతీ వాళ్ళు కేబుల్ వైర్లు తీసుకొచ్చి బిగించడం వల్ల ఐదారు రోజులు పడుతుంది. దీంతో గ్రామస్తులు చాలా ఇబ్బంది పడుతున్నారు. గుర్తు తెలియని వ్యక్తులు చుట్టుపక్కల గ్రామాలలో కూడా రెండు మూడు సార్లు అపహరించారు. దొంగతనం జరిగిన ప్రతిసారి ఐదారు వేలు గ్రామస్తులకు నీటి సమస్య ఉండకూడదని గ్రామస్తులు పంచాయతీ వాళ్ళు బిగించడం వల్ల ఐదారు వేలు ఖర్చు అవుతుంది. దీనివల్ల గ్రామ ప్రజల నిధులు కూడా దుర్వినియోగం అవుతున్నాయి. ఇలాగే చుట్టుపక్కల గ్రామాలలో కూడా రెండు మూడు రోజుల క్రితం జరిగింది. పోలీస్ శాఖ వారు దీన్ని గమనించి కఠినమైన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం.